ఓ నానో గా కొట్టినా మసలే ఈ డైలాగ్ మెకితుకి ఏ ఐతో ఏ కట్ मारो కాలో ఏ ఇడి మాటలో బెట కట్ மஸ்கி மாசி கிப்பிய நான் திப்பிபரேஷன்

మచ్చి ప్లీజ్ మచ్చి బ్లీజ్ మచ్చి మచ్చి ప్లీజ్ మచ్చి ప్లీజ్ మచ్చి

కిఫి తగ్ నాలవరు కిఫి ఇష్టోని కిఫి ఇష్టో కిఫి నవర్ అవును కొట్టీ నాలక్వర్ తగ కిఫీ

ಏನಪ್ಪಾ ನಿಂದು ಅವಳ ಜೊತೆ ಕುರಿತಾರದು ಮಾಡಿದ್ವಾ ಮಾಡೋರ್ ಕಂದೆ ನಮ್ಗ ಆಗಲ್ವೇ ಏನತ್ತ ಕೇಳ್ತಿಲ್ಲ ಸುಮ್ನೆ ಮಾತಾಡ್ತಿದಾ